mahabharatam కంటే ఏడు రెట్లు పెద్దదైన ఒక హిందూ గ్రంథం ఉందంటే నమ్ముతారా? చాలామందికి దాని గురించి కనీసం తెలియదు కూడా. సరే, ఈరోజు మనం అత్యంత భారీ మరియు రహస్యమైన ఆ గ్రంథం skanda puranam యొక్క లోతుల్లోకి ప్రయాణిద్దాం. ఇప్పుడు ఈ ప్రశ్ననే ఒకసారి చూద్దాం. మన హిందూ ధర్మంలో ఎన్నో గొప్ప గ్రంథాలున్నాయి కదా, కాని వాటన్నింటిలో అతిపెద్ద గ్రంథం ఏది అని ఎప్పుడైనా ఆలోచించారా? బహుశా దాని సమాధానం మనల్ని చాలా ఆశ్చర్యపరచొచ్చు. అవును, ఆ గ్రంథం పేరు skanda puranam. ఇందులో ఏకంగా ఎనభై ఒక్క వేల శ్లోకాలున్నాయట. అంటే ఒక్కసారి ఊహించుకోండి, ఇది mahabharatam కన్నా ఏడు రెట్లు పెద్దది. ఇంత పెద్ద జ్ఞానభాండాగారం గురించి మనలో చాలామందికి తెలియకపోవడం విచిత్రంగా ఉంది కదూ? సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, మొదటగా ఈ గ్రంథం యొక్క రహస్యమైన మూలాల గురించి తెలుసుకుంటాం. ఆ తర్వాత ఒక దివ్య యోధుని జననం, ప్రాచీన భారతదేశపు ఆధ్యాత్మిక పటం, ఇంకా మన ఆధునిక జీవితాలకు కూడా పనికొచ్చే కొన్ని శాశ్వతమైన పాఠాలను అన్వేషిస్తాము. అయితే ఆశ్చర్యకరంగా ఇంత పెద్ద గ్రంథం ఒక కథతో కాదు, ఒకే ఒక చిన్న ప్రశ్నతో మొదలవుతుంది. ప్రాచీన ఋషులడిగారు, ఈ కలియుగంలాంటి కష్టకాలంలో మనిషికి మోక్షం ఎలా దొరుకుతుంది అని. ఆ ఒక్క ప్రశ్నకు సమాధానమే ఈ మొత్తం skanda puranam. ఇప్పుడు మనం ఒక మహాగాథలోకి అడుగుపెడుతున్నాం. దేవతలు కూడా ఉనికిపోయేలా తారకాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను గడగడలాడిస్తున్న సమయమది. తారకాసురుడికి ఒక వరముంది. అతన్ని శివుని కుమారుడు తప్ప ఇంకెవ్వరూ చంపలేరు. కాని సమస్య ఏంటంటే, శివుడు వేల సంవత్సరాలుగా గాఢ సమాధిలో ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి ముందుకొచ్చింది. లోక కళ్యాణం కోసం వేల సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేసింది. చివరికి ఆమె భక్తికి కరిగి శివుడు ధ్యానం నుండి బయటకొచ్చాడు. యుద్ధదేవుడైన స్కందుడు జన్మించాడు. స్కందుడు కేవలం యోధుడు మాత్రమే కాదు, అతను క్రమశిక్షణకు, ధైర్యానికి, నాయకత్వానికి అసలైన ప్రతిరూపం. అతని శిక్షణ, అతని వ్యూహాలు అసాధారణమైనవి. తారకాసురుడు అహంకారం పెరిగిపోయినప్పుడు యువకుడైన స్కందుడే దేవతల సైన్యానికి నాయకత్వం వహించి ఆ రాక్షసుడిని ఓడించి విశ్వంలో ధర్మాన్ని తిరిగి నిలబెట్టాడు. అందుకే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయమేంటంటే, ఈ మహాయుద్ధం కేవలం దేవుళ్లకు రాక్షసులకు మధ్య జరిగింది కాదు. ఇది ఒక ప్రతీక. మనలో అహంకారమనే రాక్షసుడు పెరిగిపోయినప్పుడు దాన్ని క్రమశిక్షణ, ధర్మమనే ఆయుధాలతో మాత్రమే జయించగలం అని ఈ కథ మనకు నేర్పుతుంది. సరే, ఇప్పుడు స్కందపురాణంలో దాగి ఉన్న అతిపెద్ద రహస్యాన్ని ఛేదిద్దాం. ఈ గ్రంథం పేరొకటి, కాని దాని అసలు ఉద్దేశం మరొకటి.
ఒక్కసారి ఆలోచించండి, ఈ పురాణానికి స్కందుడి పేరు పెట్టినా మరి ఇందులో ఎక్కువ భాగం దేని గురించిందో తెలుసా? సమాధానం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇది చూడండి, స్కంద పురాణంలో అరవై శాతం యుద్ధాల గురించో దేవుళ్ల కథల గురించో కాదు. అది పూర్తిగా పవిత్ర స్థలాలు, తీర్థయాత్రల గురించి, ఆ ప్రదేశాల్లో ఉన్న శక్తి ఏంటి, అవి మన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఎలా సహాయపడతాయి అనే విషయాలను వివరిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ప్రాచీన భారతదేశపు ఆధ్యాత్మిక గూగుల్ మ్యాప్స్ లాంటిది. కాశీ, కేదార్నాథ్, రామేశ్వరం లాంటి వందలాది పవిత్ర దేవాలయాలు, పర్వతాలు, నదుల గురించి ఇది వివరిస్తుంది. అంతేకాదు, ఆ ప్రదేశాలలో దివ్యశక్తి ఎందుకు అంత బలంగా ఉంటుందో కూడా చెప్తుంది. skanda puranam కేవలం కథలు, పవిత్ర స్థలాలకే పరిమితం కాలేదు. ఇందులో సైన్స్, సైకాలజీ, ఇంకా పర్యావరణం గురించి నేటి కాలానికి కూడా సరిపోయే ఎన్నో అద్భుతమైన విషయాలున్నాయి. ఉదాహరణకు ఆధునిక సైకాలజీ ఏం చెబుతుంది? మన పనులే మన అలవాట్లను, మన భవిష్యత్తును తీర్చిదిద్దుతాయని. వేల సంవత్సరాల క్రితమే skanda puranam దీన్ని కర్మ అని చెప్పింది. మనం చేసే పనులు ఎప్పటికీ పోవు, అవి అనుభవాల రూపంలో మన దగ్గరకే తిరిగి వస్తాయి. చూశారా, భావం ఒక్కటే, చెప్పిన విధానం వేరు. పర్యావరణ పరిరక్షణ గురించి కూడా ఈ పురాణం చాలా స్పష్టంగా చెబుతోంది. అవసరం లేకుండా చెట్లను నరికేవాడు తన అదృష్టాన్ని కోల్పోతాడు అని హెచ్చరిస్తుంది. మనమిప్పుడు క్లైమేట్ చేంజ్ గురించి మాట్లాడుకుంటున్నాం, కాని వేల ఏళ్ల క్రితమే మన పూర్వీకులు ప్రకృతిని గౌరవించాలని ఎంత చక్కగా బోధించారో చూడండి. ఇక విశ్వం గురించి కూడా ఇందులో అద్భుతమైన విషయాలున్నాయి. యుగాలు, మన్వంతరాలు, కల్పాలు, ఇలా కాలచక్రాల గురించి ఈ పురాణం వివరిస్తుంది. అంటే కాలమనేది ఒక సరళరేఖలా కాకుండా చక్రాల రూపంలో మళ్లీ మళ్లీ తిరుగుతుందని చెప్పింది. విశ్వం నిరంతరం విస్తరిస్తూ సంకోచిస్తూ ఉంటుందనే ఆధునిక ఆస్ట్రోఫిజిక్స్ సిద్ధాంతాలకు ఈ ఆలోచన చాలా దగ్గరగా ఉంది కదా. ఈ విశ్వరహస్యాలు, పురాణగాథలకు మించి skanda puranam మన రోజువారీ జీవితానికి ఉపయోగపడే ఆచరణాత్మక జ్ఞానాన్ని అందిస్తుంది. దాన్ని ఒక అందమైన చిన్న కథతో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. కాశీనగరానికి దగ్గర్లో ఒక నిరుపేద వ్యక్తి ఉండేవాడు. అతని దగ్గర డబ్బు లేదు, శాస్త్ర పరిజ్ఞానం లేదు, కనీసం కడుపు నిండా తినడానికి తిండి కూడా లేదు. కాని అతని దగ్గర ఒకటి ఉంది, స్వచ్ఛమైన భక్తి. అతను ప్రతిరోజూ మరేమీ చేయకుండా కేవలం నిర్మలమైన మనస్సుతో శివుని నామాన్ని స్మరించుకునేవాడు. అంతే. అతను మరణించినప్పుడు యమదూతలు అతని ఆత్మను తీసుకువెళ్లడానికి వచ్చారు. కాని అదే క్షణంలో ఒక అద్భుతం జరిగింది. సాక్షాత్తు శివుడే అక్కడ ప్రత్యక్షమయ్యాడు.
అప్పుడు శివుడు ఇలా అన్నాడు, ఇతను ప్రతిరోజూ నన్ను స్మరించుకున్నాడు, ఇతను నాకు చెందినవాడు. ఈ కథలోని సారం ఇదే. ఏ సంపద, ఏ హోదా కంటే స్వచ్ఛమైన భక్తే గొప్పది. దైవత్వాన్ని చేరడానికి ఆడంబరాలు అస్సలవసరం లేదు.
అలాగే ఈ puranam నుండి మనం నేర్చుకోవలసిన కొన్ని ముఖ్యమైన పాఠాలు ఇవి. తీర్థయాత్రలతో మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం, క్రమశిక్షణతో మనలోని చెడును జయించడం, భక్తితో మనోబలాన్ని పెంచుకోవడం, ప్రకృతిని దైవంగా భావించి గౌరవించడం, ఇంకా ఎల్లప్పుడూ అడ్డదారులను కాకుండా ధర్మమార్గాన్నే ఎంచుకోవడం. ఇవి ఎవరి జీవితాన్నైనా మార్చగల సూత్రాలు.
చివరగా skanda puranam మనం అడిగే ప్రశ్నతోనే నేను ముగిస్తున్నాను. మనలోని ఉన్నతమైన వ్యక్తిత్వం వైపు మన ప్రయాణాన్ని ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ప్రారంభిస్తాం?